Prajavani వద్ద పూర్తిగా ఎమ్మెల్యేలకు సంబంధించి కబ్జా కబ్జాలు ఏవైతే ఉన్నాయో ఆ కబ్జాల మీద అందరూ ఒక ఎత్తు అయితే మల్లారెడ్డిది ఒక ఒక స్టైల్ ఉంటుంది. మల్లారెడ్డికి సంబంధించినటువంటి భూ కబ్జాలు కావచ్చు, ఆయన బెదిరించే తరీకా కావచ్చు, ఆయనకు సంబంధించినటువంటి గతంలో రెండు వారాల కిందనే వైఆర్టీవీ ఎక్స్క్లూజివ్గా చూపించింది. ఒక భిక్షు నాయక్ అయిన ఆయనది దాదాపు ముప్పై తొమ్మిది ఎకరాలు కబ్జా చేసినటువంటి చరిత్ర మల్లారెడ్డికి ఉంది. పూలు అమ్మిండంట, పాలు అమ్మిండంట, లారీలు అమ్మిండంట, ఇక్కడ మంది కడుపు ఉడక కొడుతున్నటువంటి దరిద్రుడు మల్లారెడ్డి. ఈయన మాటలే తెలుసుకుందాం. అన్న, ఏంటి అసలు మీ మల్లారెడ్డి ఏం సంగతి, ఏం కథ? అసలు మేము కబ్జాలే ఏమన్నా సొంత ల్యాండ్ అంటున్నాడు కదా ఆయన, సొంత ల్యాండ్ నేను కబ్జాలు గిబ్జాలు చేయను అంటాడు కదా, మరి ఏం సంగతి
ఆయన సొంత ల్యాండ్ ఉంటే చారణ ఉండొచ్చు, కానీ మిగతా బారాన అయితే కబ్జా ల్యాండే. అది అది ఆయనకు తెలుసు, ప్రజలకు తెలుసు, గవర్నమెంట్ కూడా తెలుసు. కానీ ఏం చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఒక వ్యాపారం చేస్తున్నాడు ఆయన, చదువు అడ్డం పెట్టుకొని కోట్లు సంపాదించుకొని అడ్డగోలుగా పైసలు సంపాదించి ఎవరిని పడితే వాళ్ళకి పైసలు ఇచ్చి ఏది పడితే అది కొనుక్కొని ఏది పడితే అది ఆయన దిక్కు దింపుకునే రైట్స్ ఆయనకు ఉన్నాయి కాబట్టి చేస్తుండు. ఇప్పుడు అన్యాయంగా ప్రజలను అయితే మోసం చేస్తున్నారు, అందరికీ తెలుసు. ఈ రోజు చూడండి మీరు, మేము ముప్పై ఐదేళ్ల కింద మేము కొనుక్కున్న ప్లాట్లు ఇవి. పదేళ్ల నుంచి మమ్మల్ని వాడు సతాయిస్తూ ఉన్నాడు. పదహారు ఎకరాల ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసిండు ఆయన. ఆయన బామ్మర్దైన శ్రీనివాస్ రెడ్డి నాది జాగా అని చెప్పి వాళ్ళ కొడుకు, ఆయన కొడుకు అయిన మహేందర్ రెడ్డి పేరు మీద పదహారు ఎకరాలు మల్లారెడ్డి ట్రస్ట్ కింద రాసిచ్చిండు. ఏ విధంగా ఇస్తారండి? టూ థౌజండ్ సెవెంటీన్లో ఇచ్చాడంట. మేము నైన్టీన్ ఎయిటీ నైన్లో మేము సేల్ డీడ్ డాక్యుమెంట్ మాది ఉంటే టూ థౌజండ్ ఆయన దగ్గర డాక్యుమెంట్. ఆయన ఇదే దౌర్జన్యాలు చేస్తున్నాడు. మేము కూడా ఆయనతోటి విసిగిపోయినాము.
అన్న? ఆయన ఏమంటున్నా ఇన్ని సంవత్సరాలు లేని ఆరోపణలు ఇప్పుడెందుకు వస్తున్నాయి, కాంగ్రెస్ వాళ్ళు చేపిస్తారు అంటున్నా ఆయన.
లేదు కాదు, ఇప్పుడు ఇక్కడ వాస్తవం అనేది మీకు కూడా తెలుస్తుంది కదా. కాంగ్రెస్ వాళ్ళు చేపించేది అయితే మేమైతే మాట్లాడతలేం. పోనీ ఇప్పుడు పేపర్లు అయితే ఫేక్ అంటే మీరు చూసుకోవచ్చు. డాక్యుమెంట్ అయితే ఇప్పుడు అది ఏ విధంగాను అధికారంలో ఉన్నప్పుడు నువ్వు చేసిందే కదా, నువ్వు అధికారంలో ఉన్నప్పుడు చేసిన డాక్యుమెంటే కదా, అదైతే ఫేక్ కాదు.
అన్న వాళ్ళ అధికారం
మేము దాన్ని క్రియేట్ చేయలేదు. దాన్నే నేను పరిగణనలోకి తీసుకొని ఇప్పుడు మన సీఎం రేవంత్ అన్న ఏం చేస్తాడో చూద్దాం.
ఆయన చెప్పండి,
తోడగట్టి అంటున్నాడు అన్న, ఈ ఫేక్ డాక్యుమెంట్ అని కాదు, ఆయన ఆయన చెప్పేది అబద్ధం. ఎట్లా అంటే పది సంవత్సరం కింద నుంచి మేము కొట్లాడుతున్నాం. ఆయన ఏం చేస్తున్నాం, మీడియాకి ఎక్కువ లేచినా వాళ్ళకు ఏ గచ్చిపుండండ్రా నేను ఉన్న పద్ధతిలో ఏం చేస్తారు ఏం చేస్తారు అని అంటారు.
పోలీస్ అధికారులు ఏమంటారు?
పోలీసు పోలీస్ ఫేక్ బషీర్బాద్ పోలీస్ స్టేషన్లో నాలుగు రోజుల నుండి ఇవాళ ఐదు రోజులు ఇక్కడ వచ్చినాం.
పోలీస్ అధికారులను కూడా యంత్రాంగాన్ని మొత్తం ఆయన దృష్టిలో
ఎందుకంటే రేవంత్ అన్న మాకు మెయిల్ చేసినా మేము వచ్చాం.
పోలీస్ స్టేషన్ నాలుగు రోజులు తిరిగినాము.
హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మాకు వచ్చినాం.
వాళ్ళదే కదండి ప్రభుత్వం మొన్నటిదాకా ఉన్నది.
అందుకనే రే ఎందుకంటే మళ్ళీ వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు నుంచి ఆయన కొట్లాడుతున్నాం. ఏం చే పోలీస్ స్టేషన్లో ఇట్లా ఒక ఫోన్ చేసేస్తాడు, ఏయ్ నేను కబ్జా చేసినారా భయ్ రావద్దు మీరు అని అంటాడు.
ఎన్ని ప్లాట్లు అన్న మొత్తం ఇవి?
మొత్తం మూడు వందల అరవై ఆరు ఫ్లాట్స్ ఉన్నాయన్న.
మూడు వందల అరవై ఆరు దాంట్లో ఇప్పుడు బాధితులేమో ఒక నూట పది మంది ఉన్నామండి.
అవి మొత్తం ఇక్కడ మూడు వందల అరవై ఆరు మంది ఉన్నాం ఇక్కడ మేము.
నూట పది మంది ఇప్పుడు ప్రజెంట్గా ఉన్నాము. మిగతా రెండు వందల అరవై నుంచి డెబ్బై ప్లాట్లు వాళ్ళు ఆల్రెడీ వేరే వాళ్ళని భయపెట్టి చేసి పేపర్లు వాళ్ళు తీసేసుకున్నారు. ఒరిజినల్ డాక్యుమెంట్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి. సో దాని గురించి మేమేం మాట్లాడలేదు.
ఎన్నెన్ని గజాలు అన్నవి?
ఈ రెండు వందల గజాలు ఉన్నాయి, మూడు వందల గజాలు కూడా ఉన్నాయి దీంట్లో, అంతకంటే తక్కువ అయితే లేవు. ఇప్పుడు మా దగ్గర బాధితులు మేము నూట పది మంది ఉన్నామండి. నూట పది మంది మేము ఉన్నాము. మాకు మా ప్లాట్లు మాకు కావాలి అంటే ఆయన వాల్ పెట్టేసుకొని కాంపౌండ్ వాళ్ళు పదహారు ఎకరాలు నాదే, నా దగ్గర డాక్యుమెంట్ ఉంది అని చెప్పి కోర్టు ద్వారా కూడా మాకు నోటీసులు పంపడం జరిగింది. మేము కోర్టులో కూడా మేము వకాలత్ వేసినాము, అక్కడ కూడా ఉన్నాం.
మేము రిజిస్ట్రేషన్
మాది రిజిస్టర్డ్ సేల్ డీడ్ కాపీస్ ఉన్నాయి మా దగ్గర, సేల్ డీడ్ కాపీస్ ఉన్నాయి, ఈసీస్ కూడా మా పేరు మీద ఉన్నాయి. ఇది మా డాక్యుమెంటు. అంత గరీబోలు పేదోళ్ళు ఉన్నారు, వీళ్ళకి న్యాయం జరగాలి అని చెప్పేసి రేవంత్ అన్న దగ్గరికి రావడం జరిగింది. ఇది ఇది ఆల్రెడీ ఈ సబ్జెక్టు రేవంత్ అన్నకు తెలుసు, బిఫోర్ ఎలక్షన్ కూడా తెలుసు, ఈ సర్వే నంబర్ మీద అవగాహన ఉంది. సో కాబట్టి కొంచెం ఆయన దయ చూపిస్తే మా మా మీద బాగుంటుంది. అంత గరీబోళ్ళు పేదోళ్ళే ఉన్నారు, ఇక్కడ ఎవరు ఉన్నోళ్ళు లేరు. కాబట్టి ఆయనతో కొట్లాడలేకపోతున్నాం మేము, అట్లా ఆయనతోటి కొట్లాడలేకపోతున్నాం. ఎందుకంటే ఆయన డబ్బు, పవరు, ఆ పదవి ఇవన్నీ అహంకారంతో చూపించుకుంటున్నాం, మమ్మల్ని రానియకుండా చేస్తున్నాడు. దయచేసి మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.
ఇక్కడ జే సేల్ డీడ్కి సంబంధించినటువంటి కాపీస్ కూడా ఉన్నాయి. ఇవి ఈసీకి సంబంధించినటువంటి కూడా మల్లారెడ్డి క్లియర్గా నే నేనేం చేయలేను అంటున్నాను. అన్న, ఇది ఎన్ని ఇయర్స్ నుంచి ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉన్నారు?
Eighteen nineteen
ఇది ఫిఫ్టీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ నుంచి అవుతున్నది. థర్టీ ఇయర్స్ అయింది మేము కొని ల్యాండ్ ఇది.
thirty four.
అప్పటి నుంచి థర్టీ టూ ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి వీళ్ళు ఏం చేసిండు, కబ్జా మీద కూర్చొని గుండగాళ్ళని కూర్చోబెట్టి తాయిపిచ్చి తినిపించేసి ఎవరిని పబ్లిక్ని రానియకుండా, ప్లాట్ ఓనర్స్ రానియకుండా భయపెట్టి చేసి, వస్తే మేము చంపేస్తాం మిమ్మల్ని, రావద్దు, మేము ముప్పై వేలు ఇస్తాం, తీసుకుంటే తీసుకోండి, అవి కూడా దొరకాయని భయపెట్టించేసి ముప్పై వేలు అప్పుడు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అట్లా తీసేసుకొని రెండు వందల ముప్పై నలభై మందికి తీసేసుకొని ప్లాట్లు వాళ్ళ డాక్యుమెంట్స్ తీసేసుకున్నారు.
ముప్పై వేలు
మేము ఇంకా మిగతా నూట ఇరవై మంది, ఇప్పుడు నూట ఇరవై మంది దాకా ఉన్నాం. మేము డాక్యుమెంట్స్ ఇవ్వలేదు, డబ్బులు తీసుకోలేదు, ఇవ్వలేదు. ఇట్లా అందుకే మా దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఇప్పుడు అవి కాదంటున్నాడు. తన యూనివర్సిటీ పక్కకు ఏదో ఒకటి రెండు మూడు జాగాలు ఉన్నాయి, ఒక రెండు ఎకరాలు, ఇది కూడా కంటిన్యూ వస్తుందని ఇది కూడా మాది కబ్జా చేసేసిండు. చేసి మాకు వేరేది ఇస్తా అది ఇస్తా అని ఇంతవరకు ఇవ్వలేదు. దయచేసి వీడు ఫోర్ ట్వంటీ చాలా ఫోర్ ట్వంటీ చేస్తున్నాడు. దయచేసి వీడిని ఎట్లా అంటే జైలు శిక్ష మళ్ళీ బయటికి రాకుండా చేయాలని రేవంత్ రెడ్డి గారిని కోరుతూ మేము ఇక్కడికి వచ్చినాం.
మీది ఎప్పటి నుండి అండి?
ఈసీ తీసినాం సార్, ఈసీ కూడా తీసినాం. ఇది తీసిన తర్వాత కూడా మేము సర్వే చేస్తామంటే చేయనిస్తలేడు. విన్నారా?
ఎన్ని గజాలు ఉంది మీది?
నాది రెండు వందల గజాలు.
ఎప్పుడు కొన్నావు?
ఓ నైంటీలా
ఎంత కొన్నావు? ఎంత కొన్నావు?
ఎంతగో కొన్నాం.
అదే అంటే దానికి దాని ప్రకారం ఏమన్నా ఇస్తున్నాడా మీకు?
ఏం లేదు, ఏం లేదు, విన్నారా? ఏం లేదు, విన్నారా? ఇస్తా అని అగ్రిమెంట్ చేసుకున్నాడు. ఇరవై ఇరవై ఐదు లక్షలు ఇస్తామని అగ్రిమెంట్ చేసుకున్నాడు ఆయన సురేందర్ రెడ్డి ఏమున్నది అయితే ఏం చేసిండారు కదా,
చెప్పకు.
ఏం కాదు, నేను నేను తీసేస్తాను.
విన్నారా? బస్సు రాణిస్తలేరు అక్కడికి.
ఇవన్నీ ఏంది మల్లారెడ్డి ట్రస్ట్ పేరు మీద పోయినాయంట.
అదే
ముప్పై నాలుగేళ్ళు అయింది సార్.
మరి
ఏమైందంటే వాడు జాగని మనకు లోపలికి రాకుండా గోడ కట్టిండు, అంతే గోడ కట్టిండు, రాణిస్తలేడు. వాని బావమారిది వచ్చి
మేము అది మొత్తం సర్వే
పోలీస్ స్టేషన్లో పోలీ పోలీస్ స్టేషన్లో మాట్లాడుకొని బయటకు వచ్చినాక మీకు ఏడో ఇంత ఇస్తామా, ఆడ తీసుకోవాలంటే మా జాగాలు మాకు కావాలంటే మేము చూసుకుంటాం పో అని అన్నాడు సార్.
మీ మీ జీవితంలో మీకు దొరకదు అంటే చెప్తున్నాడు ఆయన బామ్మర్ది శ్రీనివాసరెడ్డి, మీ జీవితంలో మీ భూమి దొరకదు అని చెప్పేసిండు
నిన్ననే దొరకదని కూడా నిన్ననే దొరకదని చెప్పింది నిన్న వాళ్ళ బామ్మారిది నరసింహారెడ్డి.
పోలీస్ స్టేషన్లో.
పోలీసు వాళ్ళు ఏమంటారే?
పోలీసు వాళ్ళు ఏమంటారు?
వాళ్ళ ప వాళ్ళ మాటనే వింటాడు.
ఏమంటలేరు. వాళ్ళు అంటారు, వాళ్ళు వాళ్ళు అన్నారు మీరు కట్టుకోండి, ఏమైనా అయితే ఏమైనా గడబడవుతుంది కదా మేము వస్తాం, కానీ మీరు కట్టుకోండి, మేము నడమ రాం చెప్పేసి వాళ్ళు పోలీసు వాళ్ళు.
ఎదురు సార్ ఇంత ఏజ్లో మేము వచ్చినాము, గది
చేతులు ఎత్తేసారు, చేతులు ఎత్తేసారు.
పోలీసు వాళ్ళు చెప్పేసి వాళ్ళే వాని మాటనే వింటారు.
చెప్పండి అన్న, ఏంది?
ఇది మా ప్లాట్ ఓనర్స్ అండి. మేమందరము ఇక్కడ మల్లారెడ్డి ఎడ్యుకేషనల్ సొసైటీ పక్కన ఉన్న survey number six forty eight, six fifty and six fifty by టూలో వెంచర్ చేయడం జరిగింది. బి శంకర్ యాదవ్ అనే వ్యక్తి అన్ని రకాల డాక్యుమెంట్స్ ఇచ్చి సంబంధిత అధికారుల ద్వారా అప్రూవ్డ్ లేఅవుట్ అండి. ఇది అప్రూవ్డ్ లేఅవుట్ నైన్టీన్ ఎయిటీ సెవెన్ది. అక్కడ మేము ప్లాట్లు కొనుక్కున్నాము. ప్లాట్లు కొనుక్కున్నప్పటి నుంచి కూడా మేము అందరము చాలా క్లియర్గా ఉన్నాము. ఇప్పుడు మల్లారెడ్డి అధికారంలో వచ్చినప్పటి నుంచి కాలేజ్ పక్కన ఉందని కాలేజ్కి సంబంధించిన వ్యవహారాల కోసమని దీన్ని కబ్జా చేయడానికి చూశారు ఎన్నోసార్లు. మల్లారెడ్డి అనుచరులు అయినటువంటి ముఖ్యమైన వ్యక్తి శ్రీనివాస్ రెడ్డి ద్వారా ఒక ధరణిని అడ్డం పెట్టుకొని ఒక కొత్త డాక్యుమెంట్ సృష్టించి, కొత్త పాస్బుక్ సృష్టించి పదహారు ఎకరాలని ఆయన మల్లారెడ్డి ఎడ్యుకేషనల్ సొసైటీకి దానం చేశారు. దానికి సంబంధించిన డాక్యుమెంట్ కాపీస్ కూడా ఇక్కడ ఉన్నాయి, five seven zero eight of twenty twenty. So ఇట్లా ఏదో ఒక రకంగా మమ్మల్ని మోసం చేస్తూ వస్తున్నారు ఎంతోమంది అధికారులను అడ్డం పెట్టుకొని. అధికారంతో కలెక్టరేట్ నుంచి రెస్పాన్స్ లేకుండా, పోలీస్ స్టేషన్ నుంచి రెస్పాన్స్ లేకుండా, ఈవెన్ కోర్టు నుంచి కూడా ఏ రెస్పాన్స్ రాకుండా చేశారు. రా అనేక రకాల ప్రయత్నాలు చేశారు. దొంగ లేఅవుట్ వేశారు, హెచ్ఎండిఏ లేఅవుట్ ఒక ఏజెన్సీని పెట్టుకొని, అది కూడా క్యాన్సిల్ చేయించాము. ఎన్నో కోట్ల కేసులు వేశారు, ఆ కోర్టులన్నీ కూడా విన్ అయ్యాము. అవన్నిటికి సంబంధించిన కేసులో పేపర్లు, ఆర్డర్ కాపీస్ కూడా మేము సీఎం సార్కి ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యమైన విషయం ఏంటంటే సీఎం రేవంత్ రెడ్డి సార్కి ఇష్యూ తెలుసు. మల్లారెడ్డి కాలేజ్ పక్కన మల్లారెడ్డి చేస్తున్న కబ్జాల గురించి గుండ్లపోచంపల్లిలో సీఎం సార్కి ప్రత్యేకంగా తెలుసు. ఆయనకి సంబంధించినంత వరకు ఎన్ని కబ్జాలు ఉన్నాయో అన్నీ తెలుసు. ముఖ్యంగా ఈ విషయం చాలా క్లియర్గా తెలుసు. ఎన్నో పొలిటికల్ మీటింగ్స్లో కూడా సార్ మాట్లాడారు. ఇప్పుడు మేము ఏం కోరుతున్నామంటే సార్ మీద భరోసాతో వచ్చాము ఇక్కడికి, మాకు పూర్తి న్యాయం జరగాలని. ఏ అధికారి దగ్గరికి వెళ్ళినా కూడా డాక్యుమెంట్స్ లేవు, not traceable అని కోర్టు కూడా వాళ్ళు రిటర్న్ ఇస్తున్నారు. ఎల్ఆర్ఎస్ అప్లికేషన్ చేసుకున్నా కూడా ఏది కూడా ఫార్వర్డ్ చేయకుండా ఇప్పటికీ కూడా మల్లారెడ్డి ఏ ఒక్కటి కూడా ప్రోగ్రెస్ అవ్వకుండా ఆపుతున్నారు. ఎల్ఆర్ఎస్ అప్లికేషన్ కానీ, మా కరెంట్ మీటర్ అప్లికేషన్ కానీ, ఏ రకమైన హౌసింగ్ కన్స్ట్రక్షన్ కోసం పెట్టుకున్నా ఏది ప్రోగ్రెస్ అవ్వకుండా ఇప్పటికి కూడా ఆపగలుగుతున్నాడంటే ఆయన శక్తి ఎంత ఉంది, ఆయన ఏ విధంగా డబ్బులు వేచిస్తున్నాడు, ఆయనకి ఈ ల్యాండ్ ఎంత ఇంపార్టెంట్ అనేది మనం అర్థం చేసుకోవాలి. సో ఇప్పటికి మేము మా సీఎం రేవంత్ రెడ్డి సార్ మీద నమ్మకంతో, భరోసాతో ప్రజా దర్బార్కి రావడం జరిగింది. మా భూములు మాకు ఇప్పించి ఇందిరమ్మ ఇళ్ళ స్కీమ్లో మాకు ఇల్లు కట్టుకునే సహాయం కూడా చేయాలి. ఎందుకంటే ఎంతోమంది మేము పేదవాళ్ళం, మాకు ఇల్లు కట్టుకునే స్తోమత లేకనే ఖాళీగా ఉంది. ఖాళీగా ఉండడం ద్వారానే మల్లారెడ్డి మొత్తం కొట్టేయాలని చూస్తున్నాడు. సో మాకు అన్ని సంబంధిత అధికారులతో సపోర్ట్ తీసుకొని మాకు న్యాయబద్ధంగా ఇల్లు కట్టుకునే అవకాశం ఇవ్వాలి, మాకు సహాయం చేయాలని కోరుకుంటున్నాం.
అన్న చెప్పండి,
అన్న మా ఫాదరు ఈఎంఐలా కట్టుకొని ఎవ్రీ ఎవ్రీ మంత్ ఈఎంఐలా కట్టుకొని ల్యాండ్ తీసుకుని thirty years thirty five years నుంచి అయింది. నేను ఒక మ్యారేజ్ అయింది, పిల్లలు కూడా ఏం లేకుండా మేము ఇంత కష్టపడుతున్నాం. మేము ఉండేది బోయిన్పల్లి. బోయిన్పల్లి ఎన్నిసార్లు పోయినా మల్లారెడ్డి దగ్గర పోయినా అని ఏమయ్యా మీరు ఎంత తీసుకున్నారు అంత అంతకే ఇస్తాను పో నడు ఎలగొట్టిండు అన్నీ చేసిండు. కానీ మాకు ఇప్పుడు ఆ ల్యాండ్ ఇప్పుడు వేరే ల్యాండ్ తీసుకున్నది ల్యాండ్ ఆయన తీసుకున్న ఎన్ని ఎనిమిది ఎనిమిది వందల ఎకరాలు తీసుకున్నాను అంటుండు. కానీ అదే ల్యాండ్ ఎప్పుడైతే కొన్నాడో అదే ల్యాండ్కి ఇప్పుడు అది ఇస్తాడు ఆయన. ఇప్పుడు మీకు మాకు ఇచ్చేది ల్యాండ్ అదే ఇస్తా అంటుండు. మళ్ళీ ఇది అది కూడా ఏంది కబ్జా చేసుకొని ఒక్క రూపాయి లేదు నీకేం లేదు నడు వెళ్ళిపోరా ఇక్కడికని అని మొత్తం బౌండరీ కట్టేసిండు. కావాలంటే మీకు డైరెక్ట్ రండి రండి లైవ్ చూపెడతాను మీకు అక్కడికి డైరెక్ట్ అక్కడికి. అందుగురించి మేము మాకు ప్రజా దర్బార్ వచ్చాము, మాకు ఏమైనా న్యాయం చేస్తారని రేవంత్ రెడ్డి గారు కోరుతున్నాము.
లోపల ఆర్జీలు పెట్టిరా అన్న?
అన్నీ ఇచ్చాము, అన్నీ వాళ్ళు అప్లికేషన్ తీసుకొని ఒకటి ఓటీపీ వస్తుంది, అది చూసుకోండి, అదే మీ అదే మీకు అని చెప్పన్నారు.
ఏం ఏమన్నారు?
ఏమైనా ప్రాబ్లం ఉంటే మాకు ఎన్ని ఎల్ఆర్ఎస్ తీసుకున్నా అని ఏది తీసుకున్నా అని ఏది ఇస్తలేరు.
ఎల్ఆర్ఎస్ కూడా ఇవ్వట్లేదు మాకు ప్రజెంట్.
అప్లికేషన్ చేసినా అని ఏది చేసినా అని మీ ఆల్రెడీ కేసు ఉంది, మాది ఏం కేసు లేదు, క్లియర్ డాక్యుమెంట్ మాది. అది ఏందో అది భయం పట్టించి అది చేసి ఇది చేసి
ట్రస్ట్కు రాసి ఇచ్చిరని ఉంది కదా, ట్రస్ట్కు పదహారు ఎకరాలు ట్రస్ట్కు ఏమో రాసి ఇచ్చిండంట మల్లారెడ్డి.
ఏది మల్లారెడ్డి ట్రస్ట్కి రాసేది ఏం లేదు, అంత చేసి అట్లా అన్ని కబ్జా చేసి అన్ని ఫేక్ డాక్యుమెంట్ చేసి ఇప్పటికీ జిహెచ్ఎంఎస్ వాళ్ళ మా ల్యాండ్లోనే వాళ్ళకి అమ్మేసిండు వేరే వాళ్ళకి.
ట్రస్ట్ లేదు, ఏం లేదంటే మీరు రండి, లైవ్లోకి రండి ఒకసారి. డాక్యుమెంట్లో చూస్తే తెలుస్తుంది కదా.
ఆ ల్యాండ్ అంతా అమ్మేసి మా మా డాక్యుమెంట్ చూస్తే వాళ్ళ డాక్యుమెంట్ నడవది.
ఒకరొకరికి ప్లాట్ అమ్ముకుంటున్నారు బినామీలను బట్టి.
మాది ఫస్ట్ డాక్యుమెంట్, మాది ఎవ్రీ క్లియర్ డాక్యుమెంట్ మాది. మా కోర్టులో కూడా అన్ని దాంట్లో కూడా విన్ అయినాం మేము. అది కూడా మాకు భయం పట్టించి అది చేసి మీకు ఇయ్యరు పో, ఏం చేస్తారు చేసుకోపోరు అని చెప్పి భయం పట్టిస్తున్నారు. ఇది సంగతి.
లేకుంటే చచ్చిపో, ఏం చేస్తావు చచ్చిపో అంటున్నారు.
Thank you.
అన్నా
చనిపో, మీకు లేదంటే చనిపో. మా అప్పటి మా డాడీ వాళ్ళు మా అమ్మాయి పెట్టిన two fifty rupees per month E M I కట్టేది. E M I two fifty rupees per month thirty five years కింద two fifty rupees per month కట్టేది ఈఎంఐ. ఈ రోజు దానికి అమౌంట్ ఆ రోజు విలువ వేరు, ఈ రోజు విలువ వేరు. మేము పోయినప్పుడల్లా ప్రతి ఒక్కరు గుండాలని లేకపోతే అక్కడ ఉన్న మనుషులని బినామీలను పంపుతారు, పంపి పోలీసులు పంపిస్తారు, మమ్మల్ని భయపడిస్తారు. మేము ఏదో బతికేటోళ్ళం, మేము గరీబోళ్ళం, మేము గొప్పవాళ్ళం కాదు. వాళ్ళు చేసే పనికి మనం చేసే పనికి తేడా డిఫరెంట్ ఉంది కాబట్టి వాళ్ళు చెప్పేది వేరు, మా మాట వినట్లేదు ఎవరు పోలీసు వాళ్ళు కూడా. చెప్పినాము ఒక పిఎస్లో కమిటీ
అంటే మల్లారెడ్డిని డైరెక్ట్ కలిసిర్రు ఎప్పుడన్నా?
ఆయన మా నాది కాదు అంటాడు ఆయన. డైరెక్ట్ పోతే మాకు సంబంధం లేదంటాడు ఆయన. బినామీలు పంపుతాడు, పంపేసి తీసుకున్నాం మేము తీసుకొని మాకు సంబంధం లేదంటాడు. బినామీలు వాళ్ళ బామ్మాడిది సురేందర్ రెడ్డి, ఎం సురేందర్ రెడ్డి, వీళ్ళు చాలామంది ఉన్నారు అక్కడ కొంతమంది. వాళ్ళందరూ వస్తారు, తీసుకొని వెళ్తారు మధ్యలోకించి. ఏమైనా అంటే పోలీసు ఫోన్ చేస్తే వాళ్ళు వస్తారు, మమ్మల్ని భయపడి వెళ్ళిపోతారు వాళ్ళు. స్ట్రైట్గా వచ్చి ఎవరు చెప్పరు.
ఇది ఇది మల్లారెడ్డికి సంబంధించినటువంటి భూభాగతాలు.
అంతే కదా.
ఒక సైడ్ ఏమో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఒక సైడ్ ఏమో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల పర్వం అయిపోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల పర్వం మొదలైంది. అయితే ఇక్కడ మల్లారెడ్డి ఎప్పటి నుంచి అయితే తాను చే చేసుకుంటూ వచ్చిండో మేడ్చల్ మొత్తం పూర్తిగా ఖాళీ చేసిండు. కీసర మండలకు సంబంధించి చీరాల కుంటలు కావచ్చు, చెరువులను కావచ్చు, ఆయన కా కాలేజ్ పక్కన ఉన్నటువంటి భూములను పూర్తిగా ఆయన స్వాధీనం చేసుకుని ఆయన బినామీల పేరు మీద ఆయన దగ్గరికి వెళ్తే నాకేం సంబంధం రా బాబు, నాకు సంబంధం లేదు అని ఆయన ఎల్లగొట్టడం, అక్కడ బినామీలను ఆయన రెచ్చగొట్టి బినామీలను ఆయన ద్వారా ఆయన రిజిస్ట్రేషన్ చేసుకొని ఆయన మల్లారెడ్డి ఇన్స్టిట్యూషన్ కావచ్చు, సీఎంఆర్కి కావచ్చు, ఆయనకు సంబంధించినటువంటి హాస్పిటల్ల మీద ఆయన ట్రస్ట్ పేరు మీద ఆయన సంత సంతకాలు ఫేక్ డాక్యుమెంట్ ధరణి వల్ల పదహారు ఎకరాలు మా గుంజుకున్నారు. అప్పట్లో నుండి మేము మంత్లీ రెండు వందల యాభై రూపాయల ఈఎంఐలు కట్టినటువంటి పరిస్థితి, ఇప్పటికి మా ల్యాండ్ మాకు దొరకలేదంటూ కూడా మల్లారెడ్డి బాధితులు ఆరోపిస్తున్నటువంటి మాట. కెమెరామ్యాన్ శ్రీనివాస్తో ఉదయ్ కిరణ్, వైఆర్టీవీ హైదరాబాద్.